అగో అర్జుడు.
అబ్బా, మా అల్లుడు బంగారం.
ఇప్పుడు నేనే గోల్డ్ అయినప్పుడు మళ్ళా మీ అమ్మాయి గోల్డ్ ఎందుకు చెప్పు?
అదే మీ అత్త ఏదో ముచ్చటపడిందని డ్యాన్స్ చేస్తున్నా అల్లుడు.
అత్త ముచ్చట పడితే ఏజ్ తెలియకుండా డాన్స్లు వేస్తావా?
టాలెంట్కి ఏజ్కి లిమిట్ ఏముంది అల్లుడు?
టాలెంట్కి ఏజ్కి లిమిట్ ఉండకపోవచ్చు, కానీ ఏజ్కి బాడీకి లిమిట్ ఉంటుంది కదా.
అయినా నా బాడీ ఫిట్గా ఉంది కదా.
ఏది గిదా?
అంటే నేను చికెన్ కర్రీ పలావే చేశానండి. అల్లుడు గారు వచ్చి చికెన్ బిర్యానీ చేయమంటే అది చేశానండి.
అయ్యో అత్త, నేనేదో క్యాజువల్గా చెప్పాను. ఈరోజు మీ పెళ్లి రోజు కదా, మావయ్యకి ఇష్టమని చికెన్ కర్రీ పలావ్ చేయాలి కానీ నేను చెప్పానని బిర్యానీ చేసుడేందత్తా?
ఎంతకు తెగించావరా?
మావయ్య ఎంత ఫీల్ అయి ఉంటారు.
ఈ కమ్యూనిటీ మాట్లాడి చేసావా?
అసలుకే ఈరోజు మీ పెళ్లి రోజు. ఒసే కుక్క, నేను గిది గాడేస్తా, నువ్వు వెళ్ళి తీసుకురావాలి. నా పెళ్ళాం ఎట్లా నా మాట వింటలేదు, నువ్వన్నీ నువ్వు తేపో.
ఏమండి, మీకు ఎన్నిసార్లు చెప్పాను, అది కుక్క కాదు, దియా.
నేను కుక్కన్నా నిన్నే, దాని కాదు.
ఏవండి, నెక్స్ట్ వీక్ మా అమ్మ వాళ్ళది వెడ్డింగ్ యానివర్సరీ కదా.
ఏంది చెప్పు. మరి మీ డాడీది ఎప్పుడే? జోక్ చేశా, అవును కదా?
ఏంటి వెతుకుతున్నారు? గిఫ్ట్ కోసమా? నిన్న ఆల్రెడీ డిసైడ్ చేశాగా, గోల్డ్ చైన్, గోల్డ్ వాచ్.
చిచ్చి గది కాదే, వాట్సాప్లో స్టేటస్ పెట్టనీకి మీ అమ్మాయి ఏది మంచి ఫోటో లేదు, నీ దగ్గరుండి పంపి.
మరి గోల్డ్ చైన్ వాచ్
పెళ్ళికి ముందు మీ అమ్మాయి మందో గుర్తుందా?
ఏమన్నది?
అగో అర్జుడు.
అబ్బా, మా అల్లుడు బంగారం.
ఇప్పుడు నేనే గోల్డ్ అయినప్పుడు మళ్ళా మీ అమ్మాయి గోల్డ్ ఎందుకు చెప్పు?
కనీసం ట్రిప్ కన్నా తీసుకెళ్దామండి.
సర్లే, మీ అమ్మాయి నీడికే రమ్మను, తీసుకోవదాం ఏడుకో ఆడికి.
ఇక్కడేముంది?
మీ ఆంధ్రాలో ఏముందే?
ఎందుకు లేవు, అన్నవరం ఉంది, సింహాచలం ఉంది, విజయవాడ కనకదుర్గమ్మ గుడి ఉందండి.
పోయిన సంక్రాంతికే అనుకుంటా మనం సింహాచలం వెళ్ళింది, ఉగాదికేమో అన్నవరం వెళ్ళినాం. ఇక నీ బర్త్డేకి విజయవాడ కనకదుర్గమ్మ తల్లి దగ్గరకు పోలేదా?
మరి ఎక్కడికి వెళ్దాం?
నువ్వే చెప్పు, కంతేనా? ఇంకేం లేవా మీ దగ్గర?
ఎందుకు లేవు, ఉంది, అరకు వ్యాలీ ఉంది కదా.
It's unseasonal రా, కావాలంటే అనంతగిరి హిల్స్ వెళ్దాం.
కాదు, చంద్రగిరి కోటకెళ్దాం.
మా గోల్కొండ ఫోర్ట్ కన్నా బాగుంటుందా?
కనీసం తిరుమలకైనా వెళ్దామండి.
యాదగిరిగుట్ట పోదాం, స్వర్ణగిరి పక్కనే ఉంటుంది. చూసావా ఎన్నున్నాయి మా తెలంగాణలో. మీ ఆంధ్రాలో ఏమున్నాయే?
అవునా? మీ తెలంగాణలో బీచ్ ఉందా?
ఓ గిట్లొచ్చిందా ఇది? మా తెలంగాణలో బీచ్ లేకపోవచ్చే, కానీ మాకు క్యాపిటల్ అని ఉంది. మీకేముందే? టక్మని మీ క్యాపిటల్ పేరు చెప్పు.
పోపు మాడిపోయిందండి, వస్తాను.
క్యాపిటల్ అనగానే ముఖం మాడిపోయినట్టున్నది, మనతో మామూలుగా ఉండదు. ఈ ముసలోళ్ళేంటి? ఓడి అమ్మ, ఈ వయసులో వీళ్ళకి అవసరమా? అబ్బో వీణ స్టెప్పు. అమ్మో చాలా చెక్కలు ఉన్నాయి వీళ్ళ దగ్గర.
ఆపండి.
అమ్మో
తుతు కమాన్ డాన్స్ చేయవే, డాన్స్ రాలుడు, డాన్స్ చేయి, డాన్స్ డాన్స్
వద్దండి, అల్లుడు గారి ముందు చేస్తే బాగోదు, ఏమైనా అనుకుంటారు.
కరెంట్ షాక్ ఏమన్నా కొట్టిందా? అరే ఏంది మావ ఇది, ఏందత్త ఇది?
డాన్స్ అంటారు దీన్ని.
మ్యారేజ్ డే కదా అని సరదాగా trending సాంగ్స్కి Reels చేస్తున్నాం అల్లుడు.
మీరేమన్నా చిన్న ముళ్ళు అనుకుంటున్నారా, లేదంటే ఇన్ఫ్లుయెన్సర్లు అనుకుంటున్నారా trending పాటలకు డ్యాన్స్ లేనికి?
అదే మీ అత్త ఏదో ముచ్చటపడిందని డాన్స్ చేస్తున్నా అల్లుడు.
అత్త ముచ్చట పడితే ఏజ్ తెలియకుండా డ్యాన్స్లు వేస్తావా?
టాలెంట్కి ఏజ్కి లిమిట్ ఏముంది అల్లుడు?
టాలెంట్కి ఏజ్కి లిమిట్ ఉండకపోవచ్చు, కానీ ఏజ్కి బాడీకి లిమిట్ ఉంటుంది కదా.
అయినా నా బాడీ ఫిట్గా ఉంది కదా.
ఏది గిదా?
వద్దులే.
అయినా కాల్జారు కింద పడి ఏ చెయ్యో కాలే ఇరిగితే ఏం చేస్తావు? Who's responsible for it? అసలు ఎందుకు మావా ఇవన్నీ నీకు?
చిన్నప్పటి నుంచి ఎందుకో నాకు యాక్టింగ్ అన్నా డ్యాన్స్ అన్నా పిచ్చల్లుడు.
మొదలెట్టిండు.
ఇండస్ట్రీకి వెళ్ళి హీరో అవుదాం అనుకున్నాను, కానీ మా నాన్న తొక్కేశాడు.
ఏంది ఈ ఫేస్ తోట? మంచి పని చేసిండు.
ఏంటల్లుడు?
ఏం లేదు,
ఇప్పుడంటే బరువు బాధ్యతలు తీరిపోయాయి కాబట్టి Reels చేసి ఫేమస్ అయిపోయి హీరో అవుతా, టీఎఫ్ఐని ఏలి పారేస్తా అల్లుడు.
ఇంట్లో ఉన్న కోడి పిల్లని నాకు ఇచ్చి కట్టబెట్టి మీ ఇద్దరు మీ కోరికలు తీర్చుకుంటారా?
మ్యారేజ్ డే కదా, మెమరీ లాగుంటుందని Reels చేస్తున్నాం అల్లుడు.
పెళ్లి రోజైతే అన్నదానం చేయుర్రి, అంతేగాని అడ్డమైన Reels చేయకుర్రి. ఆల్రెడీ సోషల్ మీడియాలో చాలామంది ఉన్నారు, ఇప్పుడు మీరు ఇద్దరు తయారు కాకుర్రి. అర్థమైందా?
మేము ఫేమస్ అవుతాను కుళ్ళు నీకు.
ఏంటి ఇంకా చూస్తున్నారు?
అదే నువ్వు వెళ్ళిపోతే డ్యాన్స్ చేద్దామని.
అత్త నువ్వు వెళ్ళి వంట చూడుపో. మావా నువ్వు ఆ కుక్కని అదే ఆ దియ్యని వాకింగ్ తీసుకెళ్ళు.
దియా.
నువ్వు కూడా వస్తావు అల్లుడు?
నేను పోసుకుంటా కానీ దాన్ని తీసుకోపో.
వద్దులే, నేను చూసి రోడ్డు మీద కుక్క పిల్లలు భయపడతాయి.
Reels చేసి ఫేమస్ అవుతారంట, ఫేమస్. నేనే ఇంకా ఫేమస్ కాలేదు.
ఛీ, నిన్న పెట్టిన రీల్కి ఇంకా లైక్స్ రాలేదు.
ఏందే జిడ్డు ముఖం దాన్న గట్లున్నావు?
నిజంగానే జిడ్డుగా ఉందండి, సన్ స్క్రీన్ పెట్టా.
వస్తాయి, ఎందుకు డల్లుగున్నవే?
అదా, రీల్స్కి లైక్స్ రావట్లేదండి.
అయితే
నేను ఒకదానే చేసి రావట్లేదు కదా, మరిద్దరం కలిసి చేద్దామండి, అప్పుడు వస్తాయి లైక్స్.
నాకు యాక్టింగ్ రాదే.
అందుకే అండి డాన్స్ Reels చేద్దాం లాలలా అని. బా రండి, మీరు చేయగలరు, రండి బా రండి రండి.
వద్దే, నా మాటినే, అది కాదే. వద్దే.
ఈ సాంగ్కి చేద్దామండి,
ఈ సాంగ్ కా? వద్దే, కావాలంటే వేరే సాంగ్ చేద్దాం.
నాకు ఈ సాంగ్ కావాలి. రెడీ, 1 2 3 స్టార్ట్.
మంచి Reels చేసి ఫేమస్ అవుదాం అనుకున్నా. వీడికన్నా నా డ్యాన్సే బాగుంది. డ్యాన్స్ చేయమంటే కుప్పిగంతులు ఇస్తావేంట్రా?
తకదిని తకదిని బా చెయ్యండి.
ఇంత పనికిమాల డ్యాన్స్ ఎక్కడ చూడలే కదరా. నీ సంగతి చెప్తా నాకు.
అమ్మ పోయి పోయి ముసలోళ్ళు దొరికానంటే
చూసావా వాడి వేషాలు, డబుల్ యాక్షన్.
ఏమండి డాన్స్ చెయ్యండి.
అజ్జుడు
రండి నాన్న డాన్స్ చేద్దాం.
మెంటల్ దానువా?
ఏంటల్లుడు ఇది?
మా పెళ్ళాం చెప్పిన మాట వినాలే.
ఎన్ని వేరియేషన్లు ఏంట్రా?
డ్యాన్స్ చేయమంటే డ్యాన్స్ చేయాలి, నిప్పుల పైన నడవమంటే నడవాలి. గీ మాత్రం కూడా చేయలేకపోతే పెళ్ళెందుకు చేసుకోవడం? రావే డ్యాన్స్ చేద్దాం.
పోతావురా రే, మట్టి కొట్టుకుపోతావురా.
అల్లుడు గారిని చూసి నేర్చుకోండి.
వాడిని చూసి నేర్చుకోవాలి.
పోయిరా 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 మావా.
వస్తాడు నారాజు ఈరోజు, రానే వస్తా.
అబ్బో అత్త, ఏం వంట చేస్తున్నావు?
ఈరోజు మా మ్యారేజ్ డే కదా అల్లుడు, మావయ్యకి ఇష్టమని పులావు చికెన్ కర్రీ చేస్తున్నాను అల్లుడు.
అబ్బో ఏం సిగ్గు షిమడా. ఎప్పుడు పలావేనా? బిర్యానీ చికెన్ చేయొచ్చు కదా.
మామగారికి బిర్యానీ అంటే ఇష్టం లేదు అల్లుడు, ఓన్లీ చికెన్ కర్రీ పలావ్ అంటేనే చాలా ఇష్టం.
ఎప్పుడు గదే తింటే బోరు కొడుతుంది అత్త. ఈసారి బిర్యానీ చేసిర్రి.
అయినా నాకు బిర్యానీ చేయటం రాదల్లుడు.
అందులో ఏముంది అత్త, youtube లో కొడితే 100 రెసిపీలు. పలావు చికెను వేరువేరుగా వండుతారు. అదే బిర్యానీ అనుకో రెండు కలిపేసి ఉండాలి అంతే.
ఆల్రెడీ వండుతున్నాను అల్లుడు.
ఇదంతా కాదత్తా, చికెన్ ఏడుంది?
అక్కడుందల్లుడు. అల్లుడు వద్దల్లుడు, మామగారు తిడతారల్లుడు.
ఏం కాదత్తా, అయిపోయింది అంతే. ఇంకేముంది, ఒక అర్ధగంట వెయిట్ చేస్తే బిర్యానీ రెడీ. ఇంకేమైనా డౌట్లు ఉంటే నన్ను వచ్చి అడగండి, నేను చెప్తా.
ఇప్పుడు మామగారికి ఏం చెప్పాలల్లుడు?
మా ఏమన్నాడు, సరేనా నేను పోతున్నా.
చక్కగా చేస్తుంటే వంటంతా పెంట చేసి వెళ్ళాడు. దేవుడా నువ్వే కాపాడాలి.
బంగారం పాతదే కొత్తది కొనలేదా? ఏమే రెడీనా?
రెడీ అండి.
అల్లుడు స్మెల్ అదిరిపోయింది, ఓ పట్టుపడదాం వచ్చాయి. ఏంటే పలావ్ వండమంటే చికెన్ ఉండవు?
అంటే నేను చికెన్ కర్రీ పలావే చేశానండి. అల్లుడు గారు వచ్చి చికెన్ బిర్యానీ చేయమంటే అది చేశానండి.
అయ్యో అత్త, నేనేదో క్యాజువల్గా చెప్పాను. ఈరోజు మీ పెళ్లి రోజు కదా, మావయ్యకి ఇష్టమని చికెన్ కర్రీ పలావ్ చేయాలి కానీ నేను చెప్పానని బిర్యానీ చేసుడేందత్తా?
ఎంతకు తెగించావరా?
మావయ్య ఎంత ఫీల్ అయి ఉంటారు.
ఈ కమ్యూనిటీ మాట్లాడి చేసావా?
అసలుకే ఈరోజు మీ పెళ్లి రోజు, ఇప్పుడు ఎలా?
ఏం యాక్టింగ్ చేస్తున్నారా? నీ యాక్టింగ్ ముందు కమలాసనేం పనికొస్తాడ్రా.
బిర్యానీ కూడా వేస్ట్ అయిపోతుందే. కనీసం సచిన కొడుకు న్యాయం చేయాలి కదా. నేను తింటా.
నువ్వు మారవరా.
ఈరోజు నీకు విరోచన లేరా?
మొత్తం అన్నయ్య తిన్నాం, దోలు తీరింది మావకి.
చికెన్ లెగ్ పీస్ కోసం కుక్క ఎదురు చూసినట్టు ఏంట్రా తినడం? నీ వల్లేనే ఇదంతా.
రండి నాన్న. చూడండి నాన్న, మీ అల్లుడు షాపింగ్ తీసుకెళ్ళమంటే తీసుకెళ్ళట్లేదు.
అల్లుడు తనేమడిగింది? జస్ట్ షాపింగే కదా, తీసుకెళ్ళొచ్చు కదా.
చూడత్తా, మొగాళ్ళతో మందు సిట్టింగ్, ఆడాలతో షాపింగ్ అస్సలు కమిట్ అవ్వద్దు. వాళ్ళు ఎంత తాగుతారో అర్థం కాదు, వీళ్ళు ఎంత గీకుతారో అర్థం కాదు.
డబ్బులు దేవుంది అల్లుడు, అమ్మాయి ముచ్చట పడుతుంది కదా. చిన్నప్పటి నుంచి నా కూతురు ఏదడిగినా కూడా కాదనకుండా అన్నీ ఇప్పించాను, వెళ్ళి ఇప్పించు.
నువ్వు గట్ల గారాబం చేయడం వల్లే గది అట్లా తయారైంది. మొన్న గిట్లనే సరదాగా బయటికి వెళ్దామంటే తీసుకుని వెళ్ళిన, బుద్ధుడు బొమ్మ కావాలన్నది.
ఇప్పియాల్సింది.
మామూలు బొమ్మ అయితే నేనే కొనిచ్చేటోని, ట్యాంక్ బండ్ మీద ఉన్న బుద్ధుడు బొమ్మ కావాలన్నది.
Dad's little princess.
సరే సర్లే, ఈ ఆస్తి ఎవరిది? నాది. నాదంటే ఎవరిది? నా కూతురుది. నా కూతురు వస్తుంది ఇదేగా.
ఆస్తి రాసిస్తావా అయితే?
ఇస్తాను అల్లుడు, కానీ ఇప్పుడు కాదు, ఫ్యూచర్లో. ఏమైంది అల్లుడు?
నువ్వు చాలా మంచోడివి మావా, నువ్వు దేవుడివి.
అల్లుడు ఎమోషన్ అవుతున్నాడు.
నాకు హగ్గీవా?
అయ్యో రాలుడు, ఒకటి కాదు రెండు తీసుకో. నువ్వెంత మంచోడు అల్లుడు, అపార్థం చేసుకున్నాను. సో స్వీట్ ఆఫ్ you అల్లుడు.
Your sweet and salt.
Pepper also.
పదవే.
నేను రాను.
వెళ్ళమ్మా, అల్లుడు పిలుస్తున్నాడు కదా, షాపింగ్కి కదా, వెళ్ళు, నీకు కావాల్సింది తీసుకో.
అది కోదు అన్న, అవి మా డబ్బులు.
ఏది ఏమైనా అల్లుడికి నేనంటే చాలా ప్రేమే. ఏయ్ రాజా, ఈరోజు మనదేర్రా ఇరగై రాజా. ఈ టైంలో మెసేజ్. ఊసే ఊసే, నా అకౌంట్ నుంచి అమౌంట్ ఆటోమేటిక్ కట్ అయిపోతున్నాయి. అదిగో మళ్ళీ కట్ అయ్యాయి. నో డౌట్, నా అకౌంట్ ఎవడో హ్యాక్ చేశాడు.
అంటే ఇది సైబర్ నేరగాళ్ల పన్నాగమంటారండి?
అవునే, డెఫినెట్గా వాడే ఉంటాడు. ఈ మధ్య టీవీలో థియేటర్లో ఇదే చెప్తున్నారే, ఫోన్ చేసినప్పుడు ఇదే అంటున్నారు.
మరి ఏం చేద్దామండి?
లేదు లేదు, డైరెక్ట్ పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇస్తాను.
పదండి,
నువ్వెందుకు, నువ్వు ఇక్కడే ఉండు.
జాగ్రత్త అండి.
అల్లుడు వచ్చావా?
ఏంది మావా ఇంత హడావిడిగా ఏడికి పోతున్నావు?
నా మీద సైబర్ అటాక్ జరిగింది అల్లుడు.
ఏ ఊరుకో మావా, నీ పైన రోడ్ పైన ఉన్న కుక్కలే అటాక్ చేయవు, ఇంకా సైబర్ అటాక్ అంట.
అవును అల్లుడు జరిగింది, కావాలంటే చూడు.
ఓ గీతా, గిది సైబర్ అటాక్ కాదు, డాటర్ అటాక్.
అర్థం కాలే.
ఆహా,
నా కార్డు.
అంగ పారు.
అయ్యో రాలుడు, ఒకటి కాబట్టి రెండు తీసుకో.
Your salt and sweet.
Pepper also.
ఛీ, ఈయనకి ఇంకా సిగ్గురాలే.
కమీనేగాడు కాదురా నువ్వు, నీచ్ కమీన కుత్తేగాడివిరా.
జరిగే కొంచెం.
నేను ఫస్ట్ వచ్చాను, మీరు వెళ్ళండి.
ఏ నాకు టైం అవుతుంది ఆఫీస్కి, నువ్వు ఎక్కడికి వెళ్ళాలి?
నాకు కూడా టైం అవుతుంది, నేను కూడా బయటకు వెళ్ళాలి.
ఏడికి వెళ్ళాలి నువ్వు?
మా ఫ్రెండ్ని కలవడానికి వెళ్ళాలి.
నీ అమ్మ, నేను ఆఫీస్కి వెళ్ళాలి.
నాన్న,
మందు సిగరెట్ ఓకే అల్లుడు, నా కూతురు అంత మాట అంటావా? నాకు అస్సలు నచ్చలేదు.
అంత పెద్ద మాట నేనేమన్నా? నేనేదైనా Short అండ్ స్వీట్గా చెప్తా, ఎందుకంటే పెద్ద డైలాగ్ నా వల్ల కాదు, రోల్ అవుతుంది.
పెద్ద మాట అంటే లెంత్లో కాదల్లుడు, డెప్త్లో.
ఇప్పుడు నేను అసలు ఏమన్నా చెప్పుర్రి.
అనేదంతా అనేసి ఇప్పుడు మాతో చెప్పిద్దామనుకుంటున్నావా?
సరే చెప్పకుర్రి, ఓ పని చేస్తా, నేను ఆఫీస్కి లీవ్ పెట్టి ఈయనే కూర్చుంటా.
నీ అమ్మ కొంచెం ఆపవే ఆ ఏడుపు.
ఏమండి?
అదే మాట, నా ముందు నా కూతురు ఇంత పెద్ద మాట అంటావా? ఇక్కడ ఒక్క క్షణం కూడా ఉండకూడదు. పదమ్మ వెళ్దాం. నువ్వు అల్లుడు కాదురా, అవకాశవాదివి.
ఏ ఆగండి మా అత్త, అత్త
ఉండు, కోర్టులో చూసుకుందాం నీ సంగతి.
కనీసం నేనేమన్నా నాకే అర్థం కాలే, చెప్పేసి వర్రి. నీ అమ్మ జీవితం, నీ అయ్యా చెప్పకుండానే పోయి రీళ్ళు. ఛే, గబ్బు ముఖాలు ఉన్న రీళ్ళు.